ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 20వ అధ్యాయము. పాంచాలరాజునకు రాజ్యప్రాప్తి. నారద మహర్షి అంబరీష మహారాజుతో వైశాఖ మహత్యమునిట్లు వివరింపసాగాను. శృతదేవుడు శృతకీర్తి మహారాజా వినుము, శ్రీహరికి మిక్కిలి ఇష్టమైన వైశాఖమాస వ్రతమును దాని మహిమను వెల్లడించు మరి ఒక కథను చెప్పుదును వినుము. పూర్వం పాంచాల దేశమున పురయశుడను రాజు కలడు. అతడు పుణ్యశీలుడను మహారాజు పుత్రుడు. అతడు తండ్రి మరణించిన పిదప రాజయ్యను. అతడు ధార్మికుడు, మహావీరుడు. తన శక్తియుక్తులచే విశాలమైన భూమిని పరిపాలించెను. పూర్వజన్మ దోషంచే అతడు కొంతకాలమునకు సంపదను కోల్పోయెను. వాని అశ్వములు గజములు మున్నగు బలము నశించెను. వాని రాజ్యమున కరువు ఏర్పడెను. ఈ విధముగా వాని రాజ్యము కోశము బలహీనములై కరిమృంగిన వెలగ పండువలె సారవిహీనములయ్యెను. అతని బలహీనతనెరిగిన వాని శత్రువులందరూ కలిసి దండెత్తి వచ్చిరి. యుద్ధములో ఓడిన రాజు భార్యయగు శిఖిరితో కలిసి పర్వత గుహలలో దావుకొని 53 సంవత్సరముల కాలము గడిపెను. ఆ రాజు తనలో ఇట్లు విచారించెను: నేను ఉత్తమ వంశమున జన్మించి తిని, మంచి పనులను చేసి తిని, పెద్దలను గౌరవించి తిని, జ్ఞానవంతుడను, దైవభక్తి ఇంద్రియజయము కలవాడను. నా వారును నా వలనే సద్గుణవంతులు. నేనేమి పాపము చేసి తినని నాకిట్టి కష్టములు కలిగినవి? నేనిట్లు అడవిలో ఎంతకాలం ఉండవలయునో కదా అని విచారించి తన గురువులకు యాజుడు ఉపయాజుడును గురువులను తలుచుకొనెను. సర్వజ్ఞులకు వారిద్దరును రాజు స్మరింపగనే రాజు వద్దకు వచ్చిరి. రాజు వారిద్దరికీ నమస్కరించి యథాశక్తిగా ఉపచారములను చేసెను. వారిని సుఖాసీనుల గావించి దీనుడై వారి పాదములందు పడి, నాకిట్టి స్థితి ఎలా వచ్చెను, నాకు తరుణోపాయములు చెప్పుడని ప్రార్థించెను.
వారు రాజును లేవదీసి కూర్చుండబెట్టి రాజు చెప్పిన మాటలను వినిరి. రాజు మనోవిచారమును గ్రహించిరి. క్షణకాలము ధ్యానమగ్నుడై ఇట్లనిరి: రాజా, నీ దుఃఖమునకు కారణమును వినుము. నీవు గత 10 జన్మలలో క్రౌర్యము కలిగిన కిరాతుడవు. నీ యందు ధర్మవృత్తి కొంచెమైననూ లేదు, సద్గుణములేవియునూ లేవు. శ్రీహరికి నమస్కరింపలేదు, శ్రీహరిని కీర్తింపలేదు, శ్రీహరి కథలను వినలేదు. గత జన్మమున నీవు సహ్యపర్వతమున కిరాతుడవై ఉంటివి. అందరినీ బాధించుచు బాటసారులను దోచుకొనుచు నింజమగు జీవితమును గడుపుతుంటివి. నీవు గౌడదేశమున ఉన్న వారికి భయంకరుడవై ఉంటివి. ఇట్లు 5 సంవత్సరములు గడిచినవి. బాలురను, మృగములను, పక్షులను, బాటసారులను వధించుటచే నీకు సంతానము లేదు. నీకీ జన్మయందును సంతానము లేకపోవుటను నీ పూర్వ కర్మయే కారణము. నీ భార్య తప్ప నీకెవరునూ అప్పుడు లేకుండిరి. అందరినీ పీడించుట చేతను, దానమన్నది లేకపోవుట చేతను నీవు దరిద్రుడుగా ఉంటివి. అప్పుడు అందరినీ భయపెట్టుటచే నీకిప్పుడు ఈ భయము కలిగెను. ఇతరులను నిర్దయగా పీడించుటచే ఇప్పుడు నీ రాజ్యము శత్రువుల అధీనమైనది. ఇన్ని పాపములు చేసినను నీవు రాజకులమున పుట్టుటకు కారణమును వినుము. నీవు గౌడదేశమున అడవిలో కిరాతుడవై గత జన్మలో ఉండగా ధనవంతులకు ఇద్దరు వైశ్యులు కర్షణుడను ముని నీ ఉన్న అడవిలో ప్రయాణించుచుండిరి. నీవు వారిని అడ్డగించి బాణమును ప్రయోగించి ఒక వైశ్యుని చంపితివి. రెండవ వైశ్యుని చంపబోతివి. అతడును భయపడి ధనమును పొదరింట దాచి ప్రాణరక్షణకై పారిపోయెను. కర్షణుడను మునియు నీకు భయపడి ఆ అడవిలో పరుగెత్తుతూ ఎండకు దప్పికకు అలసి మూర్ఛిల్లెను. నీవును కర్షకుని సమీపించి వాని మగువుపై నీటిని చల్లి ఆకులతో విసిరి వానికి సేవ చేసి వానిని సేదతీర్చితివి. అతడు తేరుకున్న తర్వాత నీవు, ముని, నీకు నా వల్ల భయము లేదు. నీవు నిర్ధనుడవు. నిన్ను చంపిన ఏమి వచ్చును? కానీ పారిపోయిన వైశ్యుడు ధనమును ఎక్కడ దాచెనో చెప్పుము. నిన్ను విడిచెదను, చెప్పనిచో నిన్నును చంపెదను అని వానిని బెదిరించితివి. ఆ మునియు భయపడి ప్రాణరక్షణకై వైశ్యుడు ధనమును దాచిన పొదలింటిని చూపెను. అప్పుడు నీవు ఆ మునికి అడవి నుండి బయటకు పోవు మార్గమును చెప్పితివి. దగ్గరలో ఉన్న నిర్మల జలము గల తటాకమును చూపి నీటిని త్రాగి మరింత సేదతీరిపోము. రాజభటులు నాకై రావచ్చును. కావున నేను నీవెంబడి వచ్చి మార్గమును చూపజాలనని చెప్పితివి.
ఈ ఆకులతో విసురుకొనుము. చల్లని గాలి వీచునుడి వానికి మోదుగు ఆకులనిచ్చి పంపి నీవు అడవిలో దాగుకొంటివి. నీవు పాపాత్ముడవైనను వైశ్యుని ధనమెతటనున్నదో తెలుసుకొనుటకై ఆ మునికి సేవలు చేయుట వలన వానికి అడవి నుండి పోవు మార్గమును జలాశయ మార్గమును చెప్పుట వలన ఆ కాలము వైశాఖ మాసము కూడా నీవు తెలియక చేసినను స్వార్థముతో చేసినను మునికి చేసిన సేవ ఫలించినది. ఆ పుణ్యము వలన నీవిప్పుడు రాజవంశమున జన్మించితివి. నీవు నీ రాజ్యమును పూర్వపు సంపదలను వైభవములను కావాలనుకొన్నచో వైశాఖ వ్రతమును చేయుము. ఇది వైశాఖ మాసము. నీవు వైశాఖ శుద్ధ తదియందు అనగా అక్షయ తృతీయ ఒకసారి ఈనిన ఆవును దూడతో పాటు దానమిచ్చినచో నీ కష్టములన్నీ తీరును. గొడుగునిచ్చినా నీకు రాజ్యము చేకూరును. ప్రాతకాల స్నానము చేసి అన్ని ప్రాణులకు అందరికీ సుఖమును కలిగింపుము. నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి శ్రీహరిని అర్చించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానములను చేయుము. లోకములన్నీయూ నీకు వశములగును. నీకు శ్రీహరి సాక్షాత్కరించును అని వారిద్దరును రాజునకు వైశాఖ వ్రత విధానమును చెప్పి తమ నివాసములకు మరలిపోయిరి. రాజపురోహితులు చెప్పినట్లుగా వైశాఖ మాసమును ఆ రాజు భక్తి శ్రద్ధలతో ఆచరించెను. యథాశక్తిగా దానములను చేసెను. వైశాఖ వ్రత ప్రభావం వలన ఆ రాజు బంధువులందరూ మరలా వాని వద్దకు వచ్చిరి. వారందరితో కలిసి ఆ రాజు తన పట్టణమైన పాంచాలపురమునకు పోయెను. శ్రీహరి దయ వలన వాని శత్రువులు పరాజితులై నగరమును విడిచిపోయిరి. రాజు అనాయాసముగా తన రాజ్యమును తిరిగి పొందెను. పోగొట్టుకున్న సంపదల కంటే అధికముగా సర్వ సంపదలను పొందెను. వైశాఖ మాస వ్రతమహిమ వలన సర్వమును సంపన్నమై వాని రాజ్యము సుఖశాంతులతో ఆనందపూర్వకముగా ఉండెను. వానికి దృష్టకీర్తి, దృష్టకేతువు, దృష్టద్యుమ్నుడు, విజయుడు, చిత్రకేతువు అను ఐదుగురు పుత్రులు కుమారస్వామి అంతటి సమర్థులు కలిగిరి. ప్రజలందరూ వైశాఖమాస వ్రతమహిమ వలన రాజానురక్తులై ఉండిరి. రాజును రాజ్యవైభవము సంతానము కలిగినను భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి యథాశక్తి దానధర్మములను చేయుచుండెను.
ఆ రాజునకు గల నిశ్చల భక్తికి సంతసించిన శ్రీహరి వానికి వైశాఖ శుద్ధ తృతీయ అక్షయ తృతీయ నాడు ఆ రాజునకు ప్రత్యక్షమయ్యను. చతుర్బాహువులయందు శంఖ చక్ర గదాఖడ్గములను ధరించి పీతాంబరధారి అయి వనమాలా విభూషుడై లక్ష్మీదేవితో గరుడాది పరివారముతో ప్రత్యక్షమై పరమాత్మయగు అచ్యుతుని చూచి ఆ రాజు శ్రీహరిని చూడలేక కళ్ళు మూసుకొని భక్తితో శ్రీహరిని ధ్యానించెను. కనులు తెరచి ఆనందపరవశుడై గగుర్పుడిచిన శరీరముతో గద్గద స్వరముతో శ్రీహరిని చూచుచూ భక్తితో ఆనందపరవశుడై శ్రీహరిని స్తుతించెను అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పెనని నారద మహర్షి అంబరీషుడితో పలికెను. యుహం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.